Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. హైదరాబాద్కి వెళ్ళాం కదండి. అండ్ నెక్స్ట్ డే అయితే టెస్ట్లకు ఇచ్చామన్నమాట. అన్ని Blood test అదే చూపిస్తున్నాను. హైదరాబాద్లో డాక్టర్స్ ఏవే టెస్ట్ రాసి ఇచ్చిర్రో అవన్నీ కూడా ఈ డాక్టర్కి అయితే ఆ ల్యాబ్ టెక్నీషియన్ అన్నమాట. వాళ్ళకి వాట్సాప్ పెడితే మేము చేసేస్తాం మేడం, ఇక్కడైతే మన దగ్గర కొంచెం తక్కువ ప్రైస్ ఉంటుంది, రీజనబుల్ ఉంటుంది అని చెప్పేసి అంటే ఇంకా టెస్ట్లన్నీ అక్కడ చేసుకోకుండా వచ్చేసామన్నమాట. అందుకనే ఎర్లీ మార్నింగ్ తినకముందు ఒకసారి శాంపిల్స్ ఇచ్చి ఇద్దామని చెప్పేసి తిన్న తర్వాత కూడా శాంపిల్స్ ఇద్దాము, ఎంటీ స్టమక్ అయితే ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా తెలిసిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా అక్కడ డాక్టర్ ఏమంటే కొన్ని టెస్ట్లు అది ఎంటీ స్టమక్ ఇవ్వాల్సింది అయినా కానీ నేను అదే కిమ్స్ హాస్పిటల్లో ఫోర్ ఓ క్లాక్ అయినా సో అప్పుడు ఇవ్వ శాంపిల్స్ ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. కానీ కొన్ని అసలు నిజానికైతే తినకముందు చేస్తేనే మనకు అన్ని డౌట్ క్లియర్ అయిపోతాయి కదా అని చెప్పేసి తను ఇంటికి రమ్మన్నాము. శాంపిల్స్ అయితే తీసుకుంటున్నాను అన్నమాట. నేను ఇంక అప్పుడే లేచి కొంచెం బ్రష్ చేసుకున్నాను. తను అప్పుడే వచ్చిరా. అదే మొత్తానికి మా వారు అదే అంటున్నారు, ఇంత కూడా కుయ్యి అనలేవేంటి అని చెప్పేసి అంటున్నారు అన్నమాట. ఏం అరుస్తాం, చిన్నపిల్లల లెక్క అరుస్తామా చెప్పండి. ఇంకా మధ్యలో ఏం చూపించలేదు. సో ఫస్ట్ మార్నింగ్ అయితే ఎంటీ స్టమక్ శాంపిల్స్ ఇచ్చేసిన తర్వాత ఇది మధ్యాహ్నం తిన్న తర్వాత అన్నమాట. ఒక గంట గంటన్నర టూ అవర్స్ ఆ టైంలో అయితే కొంచెం తిన్నది కూడా డైజెస్ట్ అవ్వాలి కదా. ఇంకా దాని తర్వాత శాంపిల్స్కి ఇచ్చామన్నమాట. బట్ ఏదైనా కానీ నాకు ఒకటే అనిపించింది, హైదరాబాద్లో ఏంటంటే ఓకే టెస్టులు రాసి ఇచ్చింది ఓకే, కాకపోతే అక్కడ చేయించుకునేదాన్ని కావచ్చు ఒక ఐదారు వేల గురించి ఆలోచించిన విషయం కాదు. కానీ టెస్టులు రావడానికి టూ అవర్స్ టైం పడుతుంది అన్నారు. పైగా మనం lucky తల్లిని తీసుకెళ్ళలేదు కాబట్టి అసలు ఎంత టైం పడుతుందని చెప్పేసి ఇంకా అదొక టెన్షను. lucky ఎక్కడున్నా కార్లో ఉన్నట్టే ఉంది బయట, ఆయన హడావిడిగా పనులు చేసుకొని వెళ్ళాలి అని అన్నట్టే ఉంటుంది. ఎప్పుడైనా కానీ మైండ్లో నుంచి ఆలోచన పోదన్నమాట. lucky ఎంతసేపు కూర్చుంటుంది కార్లో అన్నట్టే ఆ థాట్లోనే ఉండిపోతాం. ఇంకా ఇంకా వేరేది lucky మాతో పాటు రాలేదు కదా అని చెప్పేసి ఆలోచన అస్సలు రాదు. ఇంకా పైగా ఏం చేస్తుందో ఏమో, ఇంటి దగ్గర తొందర వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి ఇంకా కామారెడ్డికి రావాలంటే minimum two and half to three hours. So ఈ ట్రాఫిక్లో రావాలంటే త్రీ త్రీ అండ్ హాఫ్ అవర్సే పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఇంకా ఈ టెస్ట్లు ఏం వద్దులే మన ఊర్లో చేపించుకుందాం కామారెడ్డిలో అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకా పైగా ఈ టెస్ట్లు ఏంటంటే blood test, sugar test and ఇంకా యూరిక్ యాసిడ్ టెస్ట్ ఇవన్నీ కూడా, ఇంకా యూరిక్ యాసిడ్ టెస్ట్ కూడా శాంపిల్స్ అన్నీ మార్నింగ్ ఇచ్చేసామన్నమాట. ఇంకా ఇవన్నీ టెస్ట్లు ఇక మొత్తానికి చేయించుకుంటే ఒక్కసారి డౌట్ క్లియర్ అవుతుంది కదా మనకు కదా అని చెప్పేసి ఫైనల్గా ఇలాగా ఫస్ట్ ఒక శాంపిల్ ఇంకో చేతికి, ఇంకో శాంపిల్ ఇంకో హ్యాండ్కి, రెండు చేతులకి ఇలా శాంపిల్స్ అయితే ఇచ్చేసాము. ఫేస్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి ఫేసు. ఇంకా కొంచెం ఇంకా బాడీ పెయిన్స్ మేబీ ఇవన్నీ ఉండటం వల్లేనేమో యాక్టివ్నెస్ చాలా తగ్గిపోయింది. ఏ పనులు చేయాలన్నా బద్ధకము, ఇవాళ చేద్దాం రేపు చేద్దాంలే అన్నట్టు కొంచెం పెండింగ్లా. అస్సలు నేను ఊరు అంటే వచ్చినప్పటి నుంచి బయటికి ఎక్కడికి అసలు ఈవెన్ మార్కెట్ కూడా వెళ్ళలేదు. ఎటు వెళ్ళాలన్నా కానీ అసలు ఏదో ఒక రకంగా అంత తిప్పడము, కొంచెం చక్కర వచ్చినట్టు తిప్పడము, కొంచెము ఎట్లా అంటే మనం కాన్షియస్లో లేకపోవడం, ఒక్కొక్కసారి సడన్ సడన్గా ఏదేదో అయిపోతూ ఉంది ఇట్లా. ఇంకా సడన్ సడన్గా అలా అయ్యేసరికి కొంచెం టెన్షన్ అయితే ఎక్కువ అయిపోతుంది. ఎందుకు ఇలా తల తిప్పినట్టు అవ్వడము, మనకేదో స్పృహ లేనట్టు ఒక్కొక్కసారి ఏదో ఆలోచించి ఇంకేదో. మొన్న ఓ రోజైతే పైన బట్టలు ఎండేద్దామని వెళ్తే అసలు స్లిప్ అయ్యి కింద పడిపోతుంటుంది. జస్ట్ మిస్ ఆ రోజైతే నిజానికి లక్ అనుకోవాలి. అలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా అయిపోతుంది. అందుకని చెప్పేసి మనకు కూడా ఏమైనా బ్లడ్ తక్కువ ఉన్నా, ఇంకా వేరే ప్రాబ్లం ఉన్నా కానీ కొంచెం క్లియర్ అవుతుంది కదా అని చెప్పేసి టెస్ట్లకైతే ఇచ్చాము.
ఫైనల్‌గా తిన్న తర్వాత ఒకసారి, తిన్న తర్వాత ఇంకోసారి గంట ఓ టూ అవర్స్ అయింది. లెవెన్కి అట్లా తింటే వన్ థర్టీకి అట్లా శాంపిల్స్ ఇచ్చిన అనమాట రెండు సార్లు. చూద్దాం ఏమొస్తుంది, ఏం రాకుండా ఉంటే హ్యాపీ. బట్ ఏదైనా కానీ నాకు అసలు ఈ మధ్య ఏ పని చేసినా బాగా బద్ధకం ఎక్కువైపోతుంది, నీరసం ఎక్కువైపోతుంది. ఇలాగ కొంచెం యాక్టివ్నెస్ లేదన్నమాట. ఇవి కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, ఈ షోల్డర్ పెయిన్స్ ఏమో ఇవంతా. ఈ మనమేం పెద్ద ఏజ్ కూడా కాదు, ఇంత చిన్న ఏజ్లో ఇవన్నీ సమస్యలు వచ్చేసరికి కొంచెం అయితే అనిపిస్తుంది కదా ఎవరికన్నా, ఏంటి ఏమైపోతుంది అర్థం కాకుండా ఉంది అని చెప్పేసి కొంచెం అయితే మనకు మనకు ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది కదా. ఇంకా అలాంటి సిచ్యువేషన్ అయిపోయింది, ఏం చేస్తాం ఇంకా. అలాగా ఇంకా బీపీ, షుగరు ఇవన్నీ టెస్టులు చేయమని చెప్పేసి నాకు ఏమేమి టెస్టులు ఉన్నాయో అన్ని టెస్టులు చేసేసేయండి అని చెప్పేసి అన్న. ఇక ఇంకా కాసేపు తిన్న తర్వాత రిలాక్స్ అవుదాం అనుకుంటే lucky తల్లి అస్సలు పడుకోనియట్లేదు. ఇదిగో ఇక్కడ కూర్చుంది లక్కమ్మ, నిద్ర రావట్లేదా నీకు? అది పడుకోదు, నాకు పడుకోనివ్వదు.
అండ్ అది కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది అని చెప్పేసి ఇంటి దిక్కు వచ్చానమాట. ఈవినింగ్ టైంలో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి lucky తల్లి దగ్గర ధీరజ్ బాబు ఉన్నాడు. ఇంకా ఇంట్లో ఇన్ని రోజులంటే ఇంకా కమర్షియల్ హౌస్ కాబట్టి కమర్షియల్ బిల్డింగ్లలో అన్ని టైల్స్ ఇవన్నీ వర్క్ నడుస్తున్నాయి కదా. ఇప్పుడు మేముండే ఇంట్లో కొంచెం వర్క్ స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా చూసొద్దాం ఒక్కసారి అని చెప్పేసి ఇలా వచ్చాను. వచ్చుడుతోనే ఇంకా రా అసలు కార్లోనే ఉన్నాను, ఫుల్గా వర్షం పడతా ఉంది. కొంచెం అయితే కొంచెం తగ్గింది. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళేసి కొంచెం ఎలక్ట్రిక్ ఐటమ్స్ అవన్నీ కావాలంటే అవి తీసుకుని ఇంకా నేను మా వారైతే ఇంటికి వచ్చాము. ఇంకా మొత్తానికి లిఫ్ట్కి అయితే ఇలా రెడ్డిష్ గ్రానైట్ అయితే వేసాము. ఏమంటారు వాటికి నాకు తెలియదు, లపుత్రానో ఏదో నాకు కూడా అంతగా పేర్లు తెలియదు. ఇంకా అలాగా బట్ ఒక్కటి చెప్పనా, వ్యూ అయితే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది వ్యూ చూడడానికైతే. పచ్చటి పొలాలు చుట్టూతా ఎంత హాయిగా అనిపిస్తుంది అసలు, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అలా ఉంది వ్యూ ఇంటి పై నుంచి చెప్పొద్దు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ బాల్కనీలో టైల్స్ ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ చేయండి. మా టైల్స్ చేసేవాళ్ళు మేడం సెలెక్షన్ మీరు బాగా చేయలేరు. అసలు నాకు ఆ రోజు ఓపిక లేకుండింది. నిజామాబాద్కి వెళ్ళిన రోజు టైల్స్ తీసుకున్నామని చెప్పాను కదా, అసలు ఫుల్గా అలసిపోయాను. ఈ ఎగ్జామ్ హడావిడి, దాని ముందు రోజు ఊరు నుంచి రావడము, దీనితోనే సరిపోయింది. ఇంకా అందుకని కలర్ అంతా ఇంట్లో గోడల్లో సిమెంట్ లాగానే కలిసిపోయింది మేడం, కొంచెం డిఫరెంట్గా షేడ్ లేదని చెప్పేసి అంటూ ఉన్నారు. మీకు కూడా అలాగే అనిపించిందా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ రూమ్లో అయితే white granite and gold colour పట్టీలాగా ఒకటి వేపిస్తున్నాం అన్నమాట. సింపుల్గా మొత్తం ప్లెయిన్ వైట్ ఆ వర్క్ నడుస్తూ ఉంది. ఇంకా ఇంట్లో కావాల్సిన అంటే కింద వేసే టైల్స్ ఇంకా రాలేదు, ఇంకా తీసుకోలేదు, బడ్జెట్ లేదు కాబట్టి తీసుకోలేము.
తీసుకోలేదు. ఇంకా నిజామాబాద్కి వెళ్ళినప్పుడు ఏంటంటే puja room granite and kitchen platform granite and kitchen platform back side వచ్చేది ఇలాంతా ఇలా అవి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా బయట ఫ్రంట్ సైడ్ చూడండి, పిల్లర్కి వేసిన కలరే ఆపోజిట్లో ఈ వాల్కి అయితే వస్తుంది. మొత్తానికి ఫైనల్గా ఎలక్ట్రీషియన్ది కొంచెం ఆయన రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒకటి చూసి వచ్చిరంట, అది కావాలని చెప్పేసి అది ఫిట్టింగ్ చేపిస్తున్నారన్నమాట ఎలక్ట్రీషియన్ కనెక్షను. బట్ మొత్తానికి పూజ రూమ్లో అయితే ప్లెయిన్ వైట్ ఇలా గ్రానైట్ వేపిస్తున్నాము. బయట సైడ్ ఏమో జీరా గ్రానైట్ ఏదో కొంచెం బా అది డిఫరెంట్గా అలా చేపిస్తున్నాను అనమాట. వర్క్ అంతా కంప్లీట్ అయినాక చూద్దాం. ఎన్ని రోజులైనా అసలు ఈ పని అయ్యేటట్టే లేదు, ఎందుకంటే డబ్బులుంటే ఎన్ని పనులన్నా చేసుకోవచ్చు. ఇదంతా ఏంటంటే బడ్జెట్ కావాల్సిన సిచ్యువేషన్, మనీతో కూడినవి ఇవన్నీ కాబట్టి కొంచెం స్లో అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకా పెంట్ హౌస్ ఇవన్నీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి, ఇప్పుడు మేము ఉండడానికి చేసుకునే ఇంట్లో కబోర్డ్స్ ఇవన్నీ, ఇంకా ఇంటీరియర్లు ఇవన్నీ చాలా పెండింగ్ వర్క్ ఉంది. ఇంకా అవన్నీ చూద్దాం ఇంకా స్లోగా, మనకేం ఆగముంది అంత అని చెప్పేసి ఇంకా మనీ అడ్జస్ట్ అయినా కొద్దీ వర్క్ అంతా చేసుకుంటూ వస్తున్నాము ఇప్పటి వరకు అయితే. సో ఫైనల్గా ఇది ఇంట్లో ఇది వచ్చేసి పెంట్ హౌస్ పై బయట వ్యూ అన్నమాట. వాష్ ఏరియా ఇలాగా పైనుంచి చూపిస్తున్నాను నేను వాష్ ఏరియా ఇదంతా కూడాను ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా కలర్ ఇదంతా వర్క్ ఉందనుకోండి, బట్ టైల్స్ వర్క్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్.
సో ఇది పెంట్ హౌస్ బయట అయితే టైల్స్ కంప్లీట్ అయిపోయింది. టైల్స్ గ్రానైట్ వర్క్ ఏం లేదు. Pent house second coating colour లాపంపు ఇవన్నీ ఉన్నాయన్నమాట. డోర్లు, కిటికీలు ఫిట్టింగ్ ఇది అయిపోతే అయిపోయినట్టే ఆల్మోస్ట్ వర్క్. మనం మొక్కల కోసం పెట్టించిన కుండి ఇది. ఇక్కడ నుంచి వ్యూ అయితే నిజంగా మస్తు ఉంది అసలు. ఇది బాల్కనీ, ఇక్కడ నుంచి చూడండి ఇంటి పైన పెంట్ హౌస్ నుంచి వర్షం పడతా ఉంది, చినుకులు కొంచెం తక్కువ ఉందిలే కానీ ఇప్పుడు ఇక్కడే పీస్ఫుల్గా అనిపిస్తుంది అసలు. పైన వాష్ ఏరియా కూడా మంచిగా అయింది. ఇది వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ కోసం. ఇది క్యాషువల్ బాత్రూమ్, కామన్ బాత్రూమ్. ఇది వర్క్ అయితే ఇంకా ఎప్పుడు పడుతుందో ఏమో. లిఫ్ట్ ముందు మేము పెట్టించిన మోడల్ ఇది, మార్బుల్ రెడ్, ఈ గ్రానైట్ అన్నమాట. అన్నిటికీ సేమ్ మోడల్. ఇది పైన వాటర్, వర్షం వర్షం.
అండ్ ఇంకా ఇలాగా కొంచెం ఇంటి దగ్గరికి వెళ్ళేసి కొన్ని మార్కెట్‌కెళ్ళి కొంచెం అంతే ఆలు కొన్ని ధీరజ్‌కి ఈ మధ్య అసలు తినట్లేదు. వాడికి ఆలు చాలా ఇష్టము. ఇంకా కొంచెం వెజిటబుల్స్ అన్నీ తీసుకొని ఇంటికొచ్చిన తర్వాత వంట కూడా అయిపోయింది. చపాతీలు చేసిన అండ్ ఆలు కర్రీ, రైస్ అయితే చేసినా అన్నమాట. వంటంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ నుంచి గిన్నెలు అస్సలు తోమలేదు. అంత సింక్ అంతా అలా నిండిపోయిందన్నమాట. ఇక మనకు కొంచెం హెల్త్ బాలేదు కాబట్టి ఎక్కడి పనులు అక్కడే ఉంటున్నాయి. ఇంకా ఎలాగైతే ఏంటి ఓపిక తెచ్చుకొని చేయాల్సింది మనమే కదా! ఇంకా నేను గిన్నెలు తోముతున్నంతసేపు మా వారేమో lucky తల్లికి అన్నం తినిపించారు. మా వారు నన్ను ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళినప్పటి నుంచి నాకు పనులు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. ఒక్క సెకండ్ కూడా కూర్చోలేదు. luckyకి అట్‌లీస్ట్ అన్నం అన్న తినిపించంటే, ఇంకా lucky తల్లికేమో మా వారు అన్నం తినిపిస్తున్నారు, చపాతీ అన్నము. ఇంకా నేనేమో కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎంత క్లీన్ చేసినా కానీ మా ఇంట్లో ఏంటంటే డైలీ ఏదో ఒకటి వర్క్. ఎట్లంటే అంటే కిచెన్ పైన పాలు పొంగడమో, టీ పొంగడమో, అన్నం పొంగడమో ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటది. అది అసలు నాకు నచ్చనే నచ్చదు. ఇంకా మొత్తం అంతా కిచెన్ కౌంటరు ఇదంతా కూడా క్లీన్ చేసేసి నా ఇంకా అంతకుముందే నేను వండినయన్నీ కూడా డైనింగ్ టేబుల్ పైన సర్వ్ చేసేసినా అన్నమాట. lucky తల్లి కనిపిస్తుంది చూసారా? వాళ్ళ నాన్న కోసం వెయిటింగ్, ఎప్పుడెప్పుడు ఫుడ్ పెడతారా అని చెప్పేసి. అలాగా. సో, అసలు నేను కెమెరాలో lucky గాడు రికార్డ్ అయితుంది సంగతే చూడలేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు చూస్తున్నాను lucky గాడు కూడా ఎంత హ్యాపీగా. టీవీ కూడా ఈ సిచ్ మా సిచ్యువేషన్‌కి తగ్గట్టుగానే టీవీ కూడా హ్యాండ్ ఇచ్చింది. మొన్న కరెంట్ కొంచెం అప్ డౌన్, అప్ డౌన్ అయిందంట. అందులో కూడా ప్యానెల్ బోర్డ్ అయితే పోయింది, మెయిన్ బోర్డ్ ఏదో. అసలు అది కూడా మళ్ళీ ఆహ్, వన్ ఇయర్ అవ్వలేదు కాబట్టి మేబీ అది లక్ కొద్దీ వన్ ఇయర్ కాకముందే అది ఎక్స్‌చేంజ్‌లో వస్తుందన్నమాట. అదేదో అలా సడెన్‌గా అయిపోయింది. ఒక వన్ వీకు, వన్ వీక్ ఏంటి ఫోర్, ఫైవ్ డేస్ నుంచి టీవీ కూడా లేదు. ఇంట్లో అసలు టైమ్ పాస్ అవ్వనీకి లేదన్నమాట. నేను ఫోను చూస్తాను, ధీరజ్ కొంచెం ఫోను చూస్తాడు, మా వారు చూస్తాడు. lucky తల్లికి ఏ టైమ్ పాస్ లేకుండా అయిపోయింది. టీవీ లేకుంటే అసలు ఇంట్లో ఎంత బోరింగ్‌గా ఉందో, చ అసలు ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అదైతే రిపేర్‌కి వెళ్ళింది. ఇంకా టూ, త్రీ డేస్ పడతదంట వారంటీకి. చూద్దాం. ఇంకా lucky తల్లికి ఇది ఒక టెస్ట్ అన్నమాట మొత్తానికి. ఇక్కడొచ్చేసి luckyకి అయితే వాళ్ళ నాన్న ఆల్రెడీ తినిపిచ్చేసిండు. కర్రీసు, ఆ వంకాయ కర్రీ, ఆలు కర్రీ ఇదంతా అన్నమాట రొటీను. టెస్ట్‌లో వచ్చిన తర్వాత టెస్ట్‌లో ఏమొచ్చిందో కూడా మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు ఆ టెస్ట్ అక్క, ఈ టెస్ట్ ఇది చేపించుకోండి, మీ డౌట్ క్లియర్ అయితే అని చెప్పేసి చాలామంది సజెషన్ ఇచ్చారు. Thank you so much మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్‌కి. Thank you, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.